గోత్రనామాలతో దేవతా ఆరాధన అనేటువంటిది చేయడానికి లేదు. అలాగనే శటకోపం పెట్టకూడదు ఆ సమయంలో మనకు శాస్త్రం స్పష్టంగా చెబుతుంది. ఒక వ్యక్తి మరణించిన తరువాత అస్థికలు సేకరించి కారణాంతరాల వల్ల వెంటనే వెళ్ళలేకపోతే ఎప్పటిలోగా వెళ్ళాలి? కొన్ని గ్రంథాల్లో గ్రహణము వచ్చేలోపు వెళ్ళాలి అని ఉంది. మరికొన్ని గ్రహణ గ్రంథాల్లో గ్రహణం మాత్రమే కాదు, సంక్రమణం జరిగేలోపే వెళ్ళిపోవాలని, ఉత్తరాయణము దక్షిణాయనము సంక్రమణం జరుగుతుంది, ఈలోపే వెళ్ళిపోవాలని. ఈ సంక్రమణం కూడా కొన్ని కొన్ని గ్రంథాల్లో సూర్యుడు ఒక రాశి నుండి ఇంకో రాశికి సంక్రమణం అయ్యేలోపు అంటే నెలలోపే వెళ్ళిపోవాలని చెప్పడం ఉంది. అయితే ప్రధానంగా మనం ఉత్తరాయణ దక్షిణాయనాలు తీసుకుంటాం, అలానే గ్రహణం తీసుకుంటాం. ఎందుకు అనంటే గ్రహణ సమయంలో ఒక ఆ అస్థికలు అనేటువంటివి నిలవ ఉంటే అది పోయినటువంటి జీవికి, ఆ జీవిని సాగనంపినటువంటి కర్తకు కూడా దోషం వాటిల్లుతుందని మనకు స్పష్టంగా చెబుతుంది. కాబట్టి అస్థికలు గ్రహణ సమయంలో ఉండకూడదు. అస్థికా సంచయనం చేసి గ్రహణం రాబోతుంటే దానికంటే ముందుగానే దాన్ని చేయాలి. ఒకవేళ నిర్దిష్టమైనటువంటి సమయంలో చెయ్యకపోతే, నిర్ణయింపబడ్డటువంటి సమయంలో చెయ్యకపోతే, కుదరకపోతే కారణాంతరాల వల్ల వెంటనే సమయాన్ని కుదుర్చుకుని చేసేయాలి. గ్రహణం వస్తుందనంటే గ్రహణానికి ముందుగానే తీసుకెళ్ళిపోయి చేసేయాలి. ఒకవేళ ఈరోజే మరణించి అస్థికా సంచయనం అయిపోయి ఒక రెండు రోజుల్లో గ్రహణం వస్తుందనగా వెంటనే వెళ్ళి ఆ అస్థికల్ని సంచయనం చేయాలి. మేము కాశీ వెళ్ళలేం కదా, అలహాబాద్ వెళ్ళలేం కదా అని అంటే అప్పుడు మనకు దగ్గరున్నటువంటి నదీ తీర ప్రాంతంలో ఆ అస్థికల్ని నిమజ్జనం చేయడం అనేటువంటిది శ్రేష్టం. అస్థికల్ని నిలవ ఉంచకూడదు గ్రహణ సమయానికి. అది కర్తకు పీడ, అలాగనే జీవుడికి కూడా అది పీడ వాటిల్లుతుందని మనకు శాస్త్రాలు స్పష్టంగా చెప్తున్నాయి. ఒక గ్రహణమే కాదు, ఉత్తరాయణ దక్షిణాయన సంక్రమణ సమయాల్ని కూడా మనం పాటించాలి. సంక్రమణానికి ముందే తీసుకెళ్ళి ఈ అస్థికల్ని నిమజ్జనం చేయాలని కూడా మనకు స్పష్టంగా శాస్త్రం చెబుతుంది. వ్యక్తి మరణించగానే ఇన్ని రోజుల తర్వాత పెద్ద కర్మ చేయాలి అని అంటున్నారు. పెద్ద కర్మ అంటే ఏంటి అంటే చిన్న కర్మ పెద్ద కర్మ అనేటువంటిది పేర్లు అలా పెట్టడం జరిగింది. చిన్న కర్మ అనేటువంటిది మనకు వ్యక్తి మరణించిన తర్వాత దహన సంస్కారం చేసి, అంటే ప్రేత సంస్కారం చేసి దహనం చేసి, ఆ తర్వాత ప్రతినిత్యం అంటే అస్థికా సంచయనం, ఇలా ఒక్కొక్క కర్మని చేస్తూ ఆచరిస్తూ ఆ తర్వాత పదకొండు రోజుల తర్వాత పన్నెండో రోజు చేసేటువంటి దాన్ని పెద్ద కర్మ అని అంటారు. ఈ పెద్ద కర్మ అనేటువంటిది ఆ జీవుడికి పూర్తిగా విముక్తి లభిస్తుంది.
ఈ భూమి నుండి ఆ జీవుడు విముక్తి పొంది ఉత్తర గతులకి తను సంసిద్ధుడవుతాడు పెద్ద కర్మతోటి. కాబట్టి ఆ పెద్ద కర్మ అనేటువంటిది జీవగతిని నిర్దేశిస్తుంది కాబట్టి దాన్ని పెద్ద కర్మ అని అన్నారు. అయితే ఈ పన్నెండో రోజు పెద్ద కర్మ నాడే కొంతమంది పన్నెండు మాసికాలు కూడా పెట్టేస్తున్నారని, కొంతమంది అలా పెట్టొచ్చా అని అడుగుతుంటారు. నిజానికి పెట్టకూడదు. ప్రతి మాసము చేయవలసింది మాసికం అంటారు. మనం పన్నెండు నెలలు తినేది ఒకే రోజు తినేస్తే ఎలాగా ఇబ్బంది పడతామో అలాగనే పన్నెండు మాసాలు కూడా ఒకే నెలలో పెట్టేయడం అనేటువంటిది దోషమే, పెట్టడానికి లేదు. కాకపోతే ఏదైనా అవాంతరాలు వస్తాయేమో, ఆ పెట్టిన వ్యక్తికి అనారోగ్యం వచ్చి అతను ఏమైనా అయిపోతాడేమో అనేటువంటి ముందు జాగ్రత్తతోటి చేస్తారు. కానీ పన్నెండో రోజున పెద్ద కర్మనాడు పన్నెండు మాసికాలు పెట్టినప్పటికీ కూడా అతను బ్రతికున్నంత వరకు ప్రతి మాసము తర్పణం చేయాలి. పన్నెండు నెలలు కూడా ప్రతి మాసికము పెట్టి తీరాలి. అలాగనే పన్నెండు నెలలు అయిన తర్వాత శ్రాద్ధం చేస్తారు, ప్రధాన శ్రాద్ధం చేస్తారు. కాబట్టి ఈ విధుల్లో మనకు త్రిపక్షము అనేటువంటిది ఒకటి ఉంది. త్రిపక్షము అని అంటే మూడు పక్షాలు కలిపితే, అంటే ఒకటిన్నర నెల తర్వాత చేసేటువంటి దాన్ని త్రిపక్షం అంటారు. అది ఒక ప్రధానమైనటువంటి, అది ఒక శ్రాద్ధం. అంటే శ్రద్ధతో చేసేటువంటి దాన్ని శ్రాద్ధం అంటారు, దాన్ని త్రిపక్ష శ్రాద్ధం అంటారు. అలాగనే ఊన శ్రాద్ధం అంటారు. ఊన శ్రాద్ధం అంటే నూట డెబ్బై ఒక్క రోజులు, అంటే సుమారుగా ఆరు నెలలు ఇంచుమించు జరుగుతూ ఉంది. నూట డెబ్బై ఒక్క రోజులు అది మనకు ఐదు నెలల చిల్లర వస్తుంది. ఆ రోజున చేస్తారు ఊన శ్రాద్ధం. ఆ తదుపరి చేసేటువంటిది ప్రధాన శ్రాద్ధం, అంటే పన్నెండు నెలల తర్వాత చేసేటువంటిది ప్రధాన శ్రాద్ధం. కాబట్టి పన్నెండు నెలలు మాసికాలు చేస్తూ, త్రిపక్షం చేస్తూ, ఊనశ్రాద్ధం చేస్తూ, ప్రత్యేకంగా మాసికాలు కాకుండా చేయాలి. మాసికాలని చేసేసి ఊనశ్రాద్ధం అనుకుంటే కుదరదు. మాసికాలు పన్నెండు నెలలు చేయాలి, త్రిపక్షము చేయాలి దానితో పాటు, అలాగనే ఊనశ్రాద్ధము చేయాలి, ప్రధాన శ్రాద్ధము చేయాలి ఏడాది తర్వాత. కాబట్టి ఈ రకమైనటువంటి విధిని తప్పకుండా చేయాలని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ ప్రధాన శ్రాద్ధం చేస్తే ఆ ఏటి సూతకం ఇంటికి పోతుందనేటువంటి మనకు శాస్త్ర సంకేతం కూడా మనకు స్పష్టంగా చెబుతూ ఉంది. ఇకపోతే కొంతమంది ఈ పిండ ప్రదానం ఎక్కడైతే మనం బ్రహ్మకపాలంలో చేస్తామో, బ్రహ్మకపాలంలో పిండ ప్రదానం చేస్తే ఇంకా ఆ తర్వాత శ్రాద్ధం చేయక్కర్లేదు, మనం పిండ ప్రదానాలు చేయక్కర్లేదు, మాసికాలు చేయక్కర్లేదు, అమావాస్య తర్పణాలు చేయక్కర్లేదు అనేటువంటిది ఒక నానుడి బాగా వ్యాపించిపోయింది. అంటే అర్థం ఏంటంటే అది అర్థవాదం. అంటే ఏంటనంటే ఈ మామిడి పండు తింటే ఇంకా నీకు మామిడి పండు తినక్కర్లేదు అని అన్నాడంటే ఇంక జీవితకాలం మనం మామిడి పండు తినమని కాదు అర్థం, తినొద్దని కాదు అర్థం. ఇది అంత శ్రేష్టమైంది, అంత రుచిగా ఉంటుంది, ఈ ఒక్క పండు తింటే నీకు ఇంక ఏ పండు కూడా నీకు రుచించదు అని అర్థం అక్కడ. అంటే ఈ పండుని పొగడమే కానీ మిగతా పండుని తిట్టడం కాదు అక్కడ అర్థం.
అలాగనే బ్రహ్మకపాలంలో మనం పిండం పెడితే అక్కడ కనుక శ్రాద్ధం చేస్తే, అక్కడ కనుక మనం తర్పణం చేస్తే పితృదేవతలు పరిపూర్ణంగా తృప్తి పొందుతారు, నిన్ను అనుగ్రహిస్తారు. That doesn't mean అక్కడ చేసినంత మాత్రాన ఇంక నువ్వు అమావాస్య తర్పణాలు చేయొద్దు, ఏడాదికి ఏడాదికి మనం ఏది శ్రాద్ధ విధులు చేయొద్దు, లేకపోతే గ్రహణ సమయాల్లోనో లేకపోతే మనకు ఈ తీర్థ విధులు చేస్తారు కదా మనకు పుష్కరాలప్పుడు, అవన్నీ ఏం చేయక్కర్లేదు, ఇంకా ఇంకా మర్చిపో, నీ తల్లి తల్లి గురించి తండ్రి గురించి నువ్వు ఆలోచన చేయొద్దు అని కానే కాదు. అది నానుడి అపప్రదంగా బయటకు వచ్చింది. బ్రహ్మకపాలంలో చేస్తే పితృదేవత తృప్తి జరుగుతుంది, జీవగతి సుఖసాధనమవుతుంది, సులభగతి అవుతుంది. కానీ మనం చేయవలసినటువంటి విధులు చేస్తూ ఉంటాము. ఏ రోజైనా కారణాంతరాల వల్ల చేయలేకపోతే, ఏదైనా అశౌచం వస్తే, ఏదైనా ఒక మైల వస్తే, లేదా మనకు ఆరోగ్య భంగం వాటిల్లితే, లేదు మనం ఏదైనా విస్మృతి చెంది ఏదైనా ఉండి వ్యస్తత చెంది అయితే అది ఆనాడు అది సంరక్షిస్తుందనే కానీ నువ్వు అన్నింటినీ విడిచిపెట్టి శుభ్రంగా గాలికి ధూళికి వదిలేసి తిరగమని మాత్రం కానే కాదు. ఖచ్చితంగా మన విధుల్ని మనం ఆచరిస్తూ పోవాలి, నిష్కల్మషంగా ఆచరిస్తూ పోవాలి. ఇది తల్లిదండ్రులకి మనం చేసేటువంటి శ్రద్ధతో చేసేటువంటి కార్యక్రమం కాబట్టి దీన్ని శ్రాద్ధము అని అంటారు. ఈ శ్రాద్ధాన్ని ఏమాత్రం ఏమరుపాటు చేయకుండా ప్రతి కొడుకు అలాగనే ప్రతి సంతతి కూడా దీన్ని ఆచరించాలని మనకు శాస్త్ర విధి ఉంది. అది చెయ్యడమే హిందూ ధర్మంలో ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఈ వ్యక్తి మరణించినప్పుడు మనకు పెద్ద చేస్తారు పన్నెండో రోజు. అయితే దాన్ని సపిండీకరణం అని అంటారు. ఆ సపిండీకరణం అప్పుడు ఆ తండ్రికి కానీ తల్లికి కానీ ఆ సంతతి వాళ్ళ యొక్క ఉన్నత గతికి షోడశ దానాలు చేస్తారు. అది ఖచ్చితంగా చేయాలి. అది ఆ మరణించినటువంటి వ్యక్తికి ఉన్నత గతిని అందిస్తుందని మనకు శాస్త్రవాక్యం చెబుతుంది. ఈ దానాన్ని మనం మనం అస్థికా సంచయనం చేసి అస్థిక నిమజ్జనం చేయడానికి వెళ్ళినప్పుడు కూడా తీర్థ విధుల్లో చేస్తాం. అలాగనే మనకు పుష్కరాలు వచ్చినప్పుడు మధ్యలో కనుక పుష్కరాలు వస్తే ఖచ్చితంగా పుష్కర స్నానం చేసి అక్కడ తీర్థ విధులు నిర్వహించి అక్కడ కూడా దానం చేయడం శ్రేష్టం. అలాగనే పవిత్రమైనటువంటి క్షేత్రాలకి అంటే నదీ క్షేత్రాలకి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఆ పితృదేవతల్ని స్మరిస్తూ అక్కడ తర్పణాలు ఇచ్చి అక్కడ కూడా దానం చేయడం. అంటే ఈ ఏడాదిలో ఎంత దానం మనం ఆ పితృదేవత తృప్తి కోసం చేస్తే అంత అది ధర్మ వృద్ధిని సూచిస్తుంది. అది సంతానానికి, కుటుంబానికి, వంశ పారంపర్యానికి కూడా అది అనుగ్రహప్రదమవుతుంది, అది శుభప్రదమవుతుంది తప్ప అది ఏమాత్రం ఏడాది తర్వాత చేస్తే అది పనికిరాదు, అది ఆ జీవుడికి వర్తించదు. కాబట్టి ఏడాది లోపు చేసే ప్రతి దానము కూడా ఆ జీవికి ఉన్నత గతిని, సద్గతిని అందిస్తుందని మనకు శాస్త్రవాక్యం చెప్తుంది. అయితే ఇక్కడ చాలామందికి ఏంటంటే పన్నెండు రోజులు చే పన్నెండు రోజులప్పుడు చేసే పెద్ద కర్మకి ఏడాది నాడు చేసేటువంటి దానికి ఏమిటి తేడా అని అడుగుతున్నారు. పన్నెండు రోజులు చేసేటప్పుడు సపిండి సపిండీకరణం అని అంటారు.
ఆ రోజున జీవుడికి విముక్తి అంటే మన గోత్రము, మన వంశము, మన దాని నుంచి విముక్తి కలుగుతుంది ఆ జీవుడికి. ఏడాది తర్వాత చేసేటువంటిది ఏంటంటే తనకు విముక్తి, తనకు పట్టినటువంటి ఆ మైల ఏదైతే ఉందో, ఆ పితృకర్మ ఏదైతే తను ఆచరిస్తూ వచ్చాడో దానిని ఏడాది నాడు, ఏడాది పూర్తయ్యేటప్పుడు సంవత్సరికాలని అంటారు, పన్నెండు నెలలు పూర్తి చేసి తను విముక్తుడవుతున్నాడు ఈ కర్మ నుంచి. అయితే ఇంకా విడిచిపెట్టేయడం కాదు, పన్నెండు నెలల తర్వాత చేసేటువంటి శ్రాద్ధం ఏదైతే ఉందో ప్రధాన శ్రాద్ధం, అది అయిన తర్వాత తను ఇంకా మైల ఆచరించవలసిన అవసరం లేదు, తను మైల నుండి విముక్తుడవుతున్నాడు. పన్నెండు రోజుల తర్వాత ఎలాగైతే చనిపోయినటువంటి జీవుడు విముక్తుడవుతున్నాడో సపిండీకరణం ద్వారా, పన్నెండు నెలల తర్వాత చేసే శ్రాద్ధంతో తను విముక్తుడవుతున్నాడు, కర్త విముక్తుడవుతున్నాడు. ఈ అంశాన్ని పరిగణించి ప్రతి వ్యక్తి కూడా దీన్ని ఆచరించాలి. అయితే కొంతమందికి ఈ పన్నెండు నెలల లోపు ఇంట్లో ఏ శుభకార్యాలు చేయకూడదా అని కొంతమందికి అనుమానం. అది నిర్ద్వంద్వంగా శాస్త్రం చెప్తుంది, ఎటువంటి శుభకార్యాలు కూడా ఆచరించకూడదు. ఎందుకనంటే అప్పుడు పితృదేవత ఆహ్వానం అయి ఉంటుంది. పితృదేవతలు నివాసం చేస్తున్నప్పుడు మనం ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. అయితే ఒక వెసులుబాటు అయితే ఇచ్చారు, కన్యాదానానికి ఒక వెసులుబాటు ఇచ్చారు. ఎందుకనంటే బాల్యా బాల్యే పితా రక్షతి, యవ్వనే భర్తా రక్షతి, వార్ధక్యే పుత్రో రక్షతి. ఒక స్త్రీని బాల్యంలో తండ్రి రక్షిస్తాడు, యవ్వనంలో భర్త రక్షిస్తాడు, వార్ధక్యంలో పుత్రుడు రక్షించాలి. కాబట్టి స్త్రీని ఎప్పుడూ రక్షించాలి అనేటువంటి ఒక సంస్కృతి మన భారతీయ సంస్కృతిలో ఒక ప్రధానమైన ఘట్టం. అటువంటి స్త్రీ అరక్షిత అయితే, రక్షింపబడకపోతే అది మహాదోషమని మనకు శాస్త్రాలు అరక్షిత అయినటువంటి కన్య ఉన్నటువంటి వాళ్ళని దూషిస్తుంది. కాబట్టి ఒక తండ్రి చనిపోతే ఆ ఆ కన్యకకు వెంటనే ఆ కన్యాదానం చేస్తే ఆ కన్యాదాన ఫలము ఆ తండ్రికి లభిస్తుంది. అంటే అరక్షితా దోషం అనేటువంటిది నివృత్తి చెంది ఆ కన్యాదాన ఫలం కూడా ఆ తండ్రికి లభిస్తుందని ఒక బాలిక వివా ఒక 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 స్త్రీ విషయంలో మాత్రం, ఒక కన్యకా విషయంలో మాత్రం, వివాహ ప్రస్తావనలో మాత్రం చెప్పడం జరిగింది. అయితే ప్రధానంగా రక్షింపబడేదానికి భ్రాతృలుంటే కనుక, అన్నదమ్ములుంటే వాళ్ళు రక్షించిన వాళ్ళు రక్షించడం అనేటువంటి బాధ్యత చేపట్టినప్పుడు కన్యాదాన సంకల్పం చేస్తారు. ఆ తండ్రి చనిపోయినప్పుడు ఏడాది తర్వాత వివాహం జరిపించవలసినటువంటి విధి కూడా చెప్పబడింది. కాబట్టి అరక్షితా దోషాన్ని పోగొట్టడం కోసం మాత్రమే అన్నదమ్ములు లేకపోతే ఆ కన్యకకు మామ, మేనమామ కానీ వాళ్ళు కానీ కన్యాదానం చేసి ఆ కన్యాదాన ఫలాన్ని ఆ జీవికి ధారపోస్తారు, ఆ జీవికి అంకితమవుతుందని చెప్పి మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. చాలామందిలో ఈ పిండ ప్రదానం అనేటువంటిది ఎప్పుడు పడితే అప్పుడు చేయొచ్చా, ఎక్కడ పడితే అక్కడ చేయొచ్చా అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. అది అలా చెప్పబడలేదు. శాస్త్రంలో చెప్పబడ్డటువంటి ప్రధానమైన అంశం ఏంటంటే వర్షాంతే గయాశ్రాద్ధం అంటే పన్నెండు నెలలు పూర్తయిన తర్వాత గయలో శ్రాద్ధ విధి చేసి అక్కడ పిండ ప్రదానం చేయాలి అని మనకు శాస్త్రం చెప్పబడింది. కాబట్టి ఈలోపు ఎక్కడో అవకాశం ఉంది, ఇక్కడ పెట్టేస్తాం, మళ్ళీ గయకి వెళ్తామో లేదో అనేటువంటిది, మనమే గయ అయిపోతామేమో, సో అది ఇబ్బంది అవుతుందేమో అనేటువంటిది ఆలోచన చేస్తారు. కానీ వర్షాంతే గయాశ్రాద్ధం, గయలో సంవత్సరం పూర్తయిన తర్వాత అక్కడ పిండ ప్రదానం చెయ్యాలనేటువంటిది మనకు శాస్త్రం స్పష్టంగా చెబుతూ ఉంది. ఆ తదుపరి మనం చేసేటువంటి పిండ ప్రదానాలు మనకు ఎలా చేయాలి ఏమిటనేటువంటిది మనకు ఈ కర్మకాండ అనేటువంటిది వివరిస్తుంది. బ్రహ్మకపాలంలో పిండ ప్రదానం చేయొచ్చు, అలానే కొన్ని క్షేత్రాల్లో చెప్పబడింది. అలాగనే మనకు పుష్కరాలు వచ్చినప్పుడు పిండ ప్రదానం చేస్తారు, దాన్ని తీర్థ విధులు అని అంటారు. అక్కడ ఆ తీర్థ విధులు నిర్వహించేటప్పుడు కూడా పిండ ప్రదానం చేస్తారు. కాబట్టి ఈ పిండ ప్రదాన విధి కూడా మనం స్పష్టంగా తెలుసుకుని ఆచరించడం అదొక శుభప్రదంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కొంతమందిలో ఒక సంశయం ఉంది. ఒక వ్యక్తి మరణించిన తర్వాత ఏడాదిలోపు వచ్చే అమావాస్యకి బ్రాహ్మణులకి మనం పొత్తరలు ఇవ్వచ్చా అని. పొత్తరలంటే అర్థం ఏంటనంటే, పొత్తర అనంటే పత్రమే పొత్తరం. అంటే పత్రం అనంటే ఆకులో, విస్తరాకులో బియ్యము, పెసరపప్పు, చింతపండు ఇటువంటివి స్వయం పాకమంతా పెట్టి దాన్ని మనం ఇస్తాం. దాన్ని మనం ఇటువైపు కొన్ని ప్రాంతాల్లో సాహిత్యం అంటారు, కొన్ని ప్రాంతాల్లో పొత్తరలు అంటారు. కాబట్టి సంవత్సరంలోపు వచ్చే అమావాస్యల్లో బ్రాహ్మణులకి మనం పొత్తరలు ఇవ్వచ్చు, దానికి ఏం దోషం లేదు. అలాగనే సంవత్సరికాలు అయిపోయిన తర్వాత ప్రతి అమావాస్యకి కూడా ఒక బ్రాహ్మణుడికి మనం పత్రం ఇవ్వడం వల్ల పొత్తరలు అనేటువంటిది గ్రామీణ భాషగా మారింది, వాడుక భాష అయింది. యథార్థమైనటువంటి భాష అంటే పత్రం. అంటే పత్రం ఇస్తున్నాము అని అంటే అర్థం ఏంటంటే వారికి అన్నీ పెట్టి పితృదేవతల్ని తృప్తిపరచడం కోసం ఆ బ్రాహ్మణుడికి ఇచ్చేటువంటి పత్రం స్వయం పాకం అంటాం అది. కాబట్టి అది ప్రతి అమావాస్యకి ఒక సంతతి ఇవ్వడం అనేటువంటిది అది శుభప్రదంగా మనకు శాస్త్రం చెప్పబడింది. ఇంట్లో తల్లిదండ్రులు మరణించినప్పుడు వాళ్ళకి అమావాస్య నాడు అంటే పిండ ప్రదానం చేసే రోజున, శ్రాద్ధం చేసే రోజున, లేకపోతే వాళ్ళకి పితృదేవత కర్మ చేసేటువంటి రోజున ఎవరైనా మరణిస్తేనో లేకపోతే ఏదైనా ఆటంకం వస్తే చేయొచ్చా అని అనుమానం ఉంది. ఆటంకం వస్తే చేయడానికి లేదు, అది పితృదేవతలు కూడా స్వీకరించరు. కాబట్టి దానిని మీ బ్రహ్మగారితో మాట్లాడి మరో తిథినాడు చేయడం శ్రేష్టమది. కాబట్టి ఆటంకం వచ్చినప్పుడు, ఇంకొకరు మరణించినప్పుడు ఆనాడు చేయడానికి లేదు, సగోత్రీకులు మరణించినప్పుడు ఆనాడు చేయడానికి లేదు అని మనకు స్పష్టంగా శాస్త్రం చెబుతుంది. అలాగే మనకు ఈ పుత్రుడు లేనప్పుడు, పుత్ర సంతతి లేనప్పుడు, ఇంట్లో స్త్రీ సంతతే ఉన్నప్పుడు ఆ వ్యక్తి మరణిస్తే ఏం చేయాలి అని కొంతమందికి అనుమానం వస్తూ ఉంది. ఖచ్చితంగా మనకు ఒక విధి ఉంది. ఏమిటనంటే, కొడుకుకి కొడుకు పుడితే వాణ్ణి పౌత్రుడు అని అంటారు. కూతురికి కొడుకు పుడితే వాణ్ణి దౌహిత్రుడు అని అంటారు. దౌహిత్రుడు అంటే అర్థం ఏంటనంటే, దౌ అంటే ఇద్దరు, ఇద్దరికీ హితము చేకూర్చేటువంటి అర్హత కలిగిన వాడని అర్థం. ఇద్దరికీ హితం అంటే ఏంటి? తన తండ్రి తండ్రికి హితము చేకూర్చేయగలిగిన వాడు, తన తల్లి తండ్రికి కూడా, తల్లి తల్లికి కూడా హితము చేకూర్చడానికి వాడు అర్హుడు అని అర్థం. కొడుకు కొడుక్కి ఎలాగైతే తండ్రికి తల్లికి చేసే అర్హత ఉందో, కూతురు కొడుకుకి కూడా ఖచ్చితంగా అర్హత ఉంది. ఇప్పుడు ఇంకొక అనుమానం, కూతురికి కొడుకు పుట్టకుండా కూతురికి కూడా కూతురు పుడితే అప్పుడు ఏం చేయాలి అని కొంతమందికి అనుమానం వస్తుంది. కూతురికి కూడా కూతురు పుడితే అప్పుడు సగోత్రికులైనటువంటి వాళ్ళల్లో ఒకరిని మనం ఎంపిక చేసుకుని వాళ్ళకి కర్తృ ప్రధానం చేసి వాళ్ళని కర్తగా పెట్టి వాళ్ళ ద్వారా చేయించడం అనేటువంటిది మనకు శాస్త్రం స్పష్టంగా చెబుతుంది. కాబట్టి ఈ విషయంలో మనం ఏమీ బెంగ పెట్టుకోక్కర్లేదు, కొడుకులు లేరనేటువంటి బెంగ పెట్టుకోక్కర్లేదు. ఇక కొంతమంది ఏంటంటే బ్రతికుండగానే నా కొడుకు నాకు పిండం పెడతాడో, నా కొడుకు నాకు వచ్చి అన్నీ చేస్తాడో లేదో అనేటువంటి బెంగతో ఆత్మపిండం పడేసుకుంటే పోతుందని చాలామంది చేస్తూ ఉంటారు. కానీ అది ఒక రకంగా తప్పు. ఎందుకనంటే తను ఆత్మపిండం పెట్టుకున్నాడు అనంటే ఆ తర్వాత అతను సన్యసించాలి, పూర్తిగా కాషాయాంబరధారి అయిపోవాలి. ఆత్మపిండం అర్హత ఒక కాషాయాంబరధారికి మాత్రమే ఉంది. గృహస్థుగా ఉంటూ సపత్నీకుడై ఉంటూ పిల్లలు ఉండి గోత్రం చెప్పుకొని పూజ చేస్తున్నటువంటి గోత్రము, సంకల్పము, నక్షత్రము, నామధేయం చెప్పుకొని సంకల్పం చేస్తూ కర్మ చేసేటువంటి వ్యక్తి ఆత్మపిండం పెట్టుకుంటే తను కర్మభ్రష్టుడైపోతాడు, కర్మచ్యుతుడైపోతాడు. ఆ తర్వాత ఉభయభ్రష్టత్వం పడుతుంది. కాబట్టి కొడుకు ఉండగా ఆత్మపిండం అనేటువంటిది పెట్టుకునేదానికి వీలు లేదు. ఒకవేళ కొడుకు కనుక కారణాంతరాల వల్ల సన్యసిస్తే అప్పుడు తను ఇక కొడుకు లేడు కాబట్టి తను కూడా ఆత్మపిండం చేసుకుని ఆ తర్వాత సన్యాస విధులను అనుసరిస్తూ ఉంటాడు. కాశీ వాసం చేస్తూ చక్కగా కాశీలోనో లేకపోతే ఋషికేశంలోనో బదరికావనంలోనో నైమిషారణ్యంలోనో చక్కగా ఒక వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించి అక్కడి నుంచి ఆ ధర్మాన్ని అనుసరిస్తూ ఉండాలి. కానీ మళ్ళీ ఆత్మపిండం పెట్టుకుని వచ్చి మళ్ళీ పూజలు చేయడం, హోమాలు చేయడం అనేటువంటిది కుదరదు. ఎందుకని ఆత్మపిండం పెట్టుకున్న తర్వాత కర్తృత్వం ఉండదు, వాడు చేసే కర్మలు కూడా భ్రష్టత్వం పొందుతుంది. కాబట్టి దయచేసి ఎవరూ కూడా కొడుకు ఉండగా ఆత్మపిండం పెట్టుకోకండి. అలాగనే ఆత్మపిండం పెట్టుకున్న తర్వాత మేము ఇంకా కొన్ని కర్మలు చేయాలి, ఇవన్నీ చేయాలనుకున్న వాళ్ళు మటుకు దయచేసి ఆత్మపిండం దయచేసి పెట్టుకోవద్దు. ఇది వర్తించదు, ఇది శాస్త్ర విధిని ఉల్లంఘించడమే అవుతుంది. మనకు.